పివి నరసింహరావు గారు
సార్ నమస్తే సార్.
ని ఆయన సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం భారతరత్న బిరుదు ప్రకటించడం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు.
లేదు సార్, ఈరోజు కంప్లీట్ సార్. లేదు సార్. మండే చేయండి.
పివి నరసింహరావు గారు తెలంగాణ రాష్ట్రంలో జన్మించి ప్రపంచ ఖ్యాతి గడించిన వ్యక్తి. ఆయన బహుభాషా కోవిదుడు. పదిహేడు భాషల్లో అనర్గళంగా మాట్లాడి మొత్తం భారతదేశాన్నే మెప్పించిన వ్యక్తి. ఆయన ఆయనకు భారతరత్న ప్రకటించడాన్ని మేమంతా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, ఆయన ఆయన కుటుంబ సభ్యులు అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన్ని స్మృతిస్తూ ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది.